Jagityal జిల్లాలోని మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పోషణ అభియాన్ పథకం ద్వారా పోషణ పక్షం, పోషణ జాతర మరియు అంగన్వాడీ కేంద్ర పిల్లల గ్రాడ్యుయేషన్ డేను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్యంగా పోషణ పక్షోత్సవాల్లో భాగంగా Jagityal జిల్లా కలెక్టరేట్ నందు పోషణ జాతర నిర్వహించారు. సందర్భంగా పోషణకు సంబంధించి వివిధ స్టాల్స్ ఏర్పాటు చేశారు. అందులో ముఖ్యంగా బాలామృతంతో తయారు చేయబడిన పోషక ఆహార పదార్థాల యొక్క స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. సామాజిక వేడుకల్లో భాగంగా శ్రీమంతాలు, అక్షరాభ్యాసం, అన్నప్రాశన కార్యక్రమాలు చేయడం జరిగింది. పర్యవేక్షణలో కూడిన అనుబంధ ఆహార కార్యక్రమాల యొక్క స్టాల్స్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా అంగన్వాడీ కేంద్రంలో విద్యను అభ్యసించే ప్రీ స్కూల్ పిల్లలకు గ్రాడ్యుయేషన్ డే నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ ప్రీ స్కూల్ సిలబస్ లో భాగంగా కార్యక్రమానికి వచ్చినటువంటి అంగన్వాడీ కేంద్రం యొక్క పిల్లలచే ఆటపాటలతో కూడిన సిలబస్ లో ఉన్న అన్ని రకాల అంశాలతో కూడిన కార్యక్రమంలో పిల్లలు స్వయంగా చేశారు. ఇదిలా ఉండగా వికలాంగులు ఎవరి మీద ఆధారపడకుండా తమ కాళ్లపై నిల్చున్నందుకు తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆర్థిక పునరావాస పథకం కింద స్థానిక ఐడిఓసి Jagityal లో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా హాజరైన ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ 50,000 చొప్పున 15 మందికి సబ్సిడీ రుణాలకు సంబంధించి ప్రొసీడింగ్స్ ను అందించారు. కార్యక్రమంలో జిల్లా సంక్షేమ అధికారి భువనగిరి నరేష్ మరియు ఎఫ్ఆర్ఓ కొండయ్య మొదలైన వారు పాల్గొన్నారు.
పిల్లలందరూ థమ్స్ అప్.
తండ్రి గారి పేరు? మేడం. మన ఎండి గారి పేరు? లక్ష్మణ్ కుమార్ సార్.
Thank you.
చెప్పినట్టుగా మీరు ఒక చిన్నపాటి ఉద్యోగం కాదు, ఒక 4-5 విభాగాలు కలిసినటువంటి ఉద్యోగం చేస్తున్నారు మీరు. ఎట్లా అంటే ఒక టీచర్ ఏ రకంగా అయితే విద్యా బుద్ధులు చెప్పడానికి ప్రాథమికంగా శ్రీకారం చుట్టిస్తారో అది ప్రప్రథమంగా మీ దగ్గరే నేర్చుకుంటారు. అదేవిధంగా ఆరోగ్యాన్ని ఎలా సంరక్షించుకోవాలి అనేది ఒక పిల్లల డాక్టర్ ఏ రకంగా చెప్తారో మీరు ఆ పనిని ముందే నిర్వహిస్తారు. అదేవిధంగా ఒక చిన్న శిశువుని ఏ రకంగా సంరక్షించుకోవాలి అనే విషయాన్ని మహిళలకి డాక్టర్ తెలియజేసినట్టుగా అదే కార్యక్రమాన్ని మీరు చేస్తారు. తర్వాత ఒక బాబు లేక ఒక పాప, ప్రతి ఇంట్లో ఇద్దరు ఉన్నారనుకోండి కిడ్స్, వాళ్ళని చూసుకోవడానికి మీ అందరికీ తెలుసు, తల్లిదండ్రులు ఇంట్లో ఉన్న పెద్దలు అందరూ కింద మీద పడుతూ ఉంటారు. కానీ ఒక టీచరు ఒక ఆయా అదే పిల్లల్ని క్రమశిక్షణతో మరి వారి ఆరోగ్యాన్ని కాపాడుతూ, వాళ్ళ మేధస్సును పెంపొందిస్తూ, దేహ దారుఢ్యాన్ని ఇస్తూ మరి వారి తెలివితేటల్ని నేర్పించడం అనేది చాలా చాలా గ్రేట్ అది. ఎందుకంటే నిజానికి మీరే ప్రథమ గురువులు. తర్వాత మీరే వారు గర్భంలో ఉన్నప్పుడు కూడా వారి ఆరోగ్యాన్ని సంరక్షించిన వాళ్ళు కూడా మీరే. ఆ తల్లులకి ఏదైతే మీరు భోజనం ఇస్తారో, పోషకాహారం ఇస్తారో, పాలు ఇస్తారో, గుడ్డు ఇస్తారో అవన్నీ తీసుకుని ఆ పిల్లలు ఆల్రెడీ వాళ్ళ తల్లి గర్భంలో ఆరోగ్యంగా ఉండి మళ్ళీ మీ పాఠశాలకు వస్తున్నారు. సో వీరందరినీ సంరక్షిస్తున్న మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వర్తిస్తున్న డిడబ్ల్యూ గారికి అభినందనలు తెలియజేస్తూ thank you.
ముఖ్యంగా మా అంగన్వాడీలో ఎవరైనా శిక్షణ పొందుతున్న పిల్లల్ని చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. ఆ పిల్లల్ని ఆ విధంగా చేసినటువంటి అంగన్వాడీ టీచర్స్కు మనస్ఫూర్తిగా నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చిన్న పిల్లలు ఎంతో నమ్మకంతో తల్లిదండ్రులు మీ దగ్గర పెట్టి వారికి సంబంధించిన వ్యవసాయ పనులు కానీ ఇతర పనులకు వెళ్తూ ఉంటారు. మరి అంత గొప్పగా పిల్లలను మోటివేట్ చేసి ఆ విధంగా పిల్లలు పాడే విధంగా కానీ, ఇంగ్లీష్లో మాట్లాడే విధంగా కానీ మీరు శిక్షణ ఇవ్వడం అనేది చాలా సంతోషం. ప్రభుత్వం ఒక గొప్ప ఆలోచనతో ఉంది. గౌరవ ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారు అంగన్వాడీకి సంబంధించిన పిల్లలందరూ కూడా యూనిఫామ్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ జిల్లాకు సంబంధించిన అంగన్వాడీ స్కూల్లో చదువుకుంటున్న పిల్లలందరికీ కూడా, ప్రభుత్వ పాఠశాల చదువుకున్న పిల్లలందరికీ కూడా సరైన టైంలో రాష్ట్ర ప్రభుత్వం యూనిఫామ్ ఇవ్వడం జరిగింది. మరి దానిలో భాగంగా ఈ అంగన్వాడీకి సంబంధించినటువంటి నర్సరీ పరంగా ఇప్పుడే మా మేడం చెప్తున్నారు, విప్ గారు మీరు ఒక సూచన చేయండి పేరెంట్స్ అందరికీ జిల్లాకు సంబంధించిన వాళ్ళందరికీ. మేడం మొదటి నుంచి కూడా కొంచెం ప్రభుత్వ పరంగా సంక్షేమ పరంగా ప్రో యాక్టివ్ ఉంటుంది మేడం. ఎప్పుడు కూడా ఏది మంచి జరుగుతున్న విషయంలో మరి ఆ విషయం సందర్భంగా మేడం నేను రిక్వెస్ట్ చేసి ఏంటంటే, చాలామంది రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అంగన్వాడికి సాధ్యమైనంత వరకు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేరెంట్స్ అందరికీ, అన్ని వర్గాల ప్రజలందరికీ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మేము మన పిల్లలు సాధ్యమైనంత అంగన్వాడీ సెంటర్లకు పంపించే ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని చెప్పి నేను శాసనసభ్యుడిగా ప్రభుత్వంగా రిక్వెస్ట్ చేసుకుంటూ, ప్రభుత్వ పరంగా మీరు ఏదైతే పిల్లలకి ఇవ్వాల్సిన పోషణ పరంగా మంచి భోజనం, మంచి డైట్ కానీ, అదేవిధంగా వాళ్ళకు చదువు పరంగా అడ్వాన్స్గా నర్సరీ అంటే అప్పటి నుంచే బేసిక్ స్టార్ట్ అవుతుంది. పిల్లల్ని ఏ విధంగా మోల్డ్ చేసే విషయంలో మన అంగన్వాడీ గవర్నమెంట్ సంబంధించినటువంటి ఉద్యోగస్తులు ఎవరైనా వెల్ క్వాలిఫైడ్ ఉంటారు. చాలామంది ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్లో నర్సరీ కంటే అంగన్వాడీకి సంబంధించిన టీచర్స్ వెల్ క్వాలిఫైడ్. ఎందుకంటే బాగా కష్టపడి ప్రభుత్వ ఉద్యోగం సాధిస్తారు, కష్టపడి మన పిల్లలాగా చూసుకుంటారు. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగం మీద అధికారుల పర్యవేక్షణ ఉంటుంది, జిల్లా స్థాయి మధ్య అధికారుల పర్యవేక్షణ ఉంటుంది, కలెక్టర్ గారి పర్యవేక్షణ ఉంటుంది. మాలాంటి ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ కూడా అంగన్వాడీ సెంటర్స్ విజిట్ చేస్తుంటాం. అందుకే జాగ్రత్తగా ఆ రోజు ఆ పిల్లలకి ఏ డైట్ ఉంది, ఏ భోజనం పెట్టాలనే విషయంలో కానీ, ఆ పిల్లలకు ఆ రోజు ఏ చదువు విషయంలో ఎక్స్ప్లెయిన్ చేసే విషయంలో కానీ, ఆ ఉన్న ఎంతమంది అయితే పిల్లలు అంతమంది చాలా జాగ్రత్తగా చూసుకుంటారంటే సందర్భంలో అనేక మీటింగ్స్లో మేము గ్రామాల్లో వెళ్తున్నప్పుడు ఇక్కడ అంగన్వాడీ సెంటర్స్లో విజిట్ చేసినప్పుడు చాలామంది అంగన్వాడీ సోదరి మనం రిక్వెస్ట్ చేసిన ఒకటే, సార్ మాకు కొత్త బిల్డింగ్ లేదు, మౌలికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి చెప్తుంటారు. నేను తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడికి ఇంత పెద్ద ఎత్తున మన గొప్పగా ఇంత మంచి కార్యక్రమాన్ని మా నరేష్ గారు మరి ఇంత ఆలోచన చేసి ప్రభుత్వ కార్యక్రమం ఇంప్లిమెంటేషన్లో మా జేసీ గారు కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎక్కడెక్కడైతే అంగన్వాడీకి సంబంధించిన పిల్లలు ఎక్కువ ఉండి టీచర్స్ మంచి బోధన చేసినప్పుడు మౌలికమైనటువంటి ఇబ్బందులు ఉన్నట్లయితే వారికి రూమ్ ఇవ్వడం, రూమ్ అడిషనల్ రూమ్ కావాలన్నా, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం అన్నా, టాయిలెట్స్ ప్రాబ్లమ్స్ ఉంటే తక్షణమే మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకురండి మేడం. నాకు సంబంధించిన విప్గా నేను గవర్నమెంట్లో ఉన్నాను మేడం, నా దృష్టికి తీసుకొచ్చిన సాధ్యమైన వరకు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం, మన ప్రయత్నం మనం చేద్దాం మేడం. దయచేసి నా రిక్వెస్ట్. ఎందుకంటే చాలామంది నరేష్ గారు చెప్తున్నారు, మండలానికి 4 అంగన్వాడీ సెంటర్స్ కోసం ఇస్తానని ప్రభుత్వం చెప్తున్న విషయం మనం చెప్తున్నాడు. ఏదేమైనా కూడా ఇంకా మిగిలిపోయిన ఏదున్నా కూడా ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మీరు మా పిల్లలకు సంబంధించిన విషయంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అంగన్వాడీ వివిధ హోదాలో ఉన్నటువంటి టీచర్స్ కానీ ఇంకా వివిధ హోదాలో ఉన్నటువంటి మా సోదరి మనం ఎవరైనా కూడా మీరు మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా ఆ సమస్య పరిష్కారం చేస్తామని చెప్పి మేము మీడియా ద్వారా తెలియజేసుకుంటూ ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమంలో కూడా అడిషనల్గా ఇప్పుడు ఇంకోటి చెప్పినాడు, ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి 6 దివ్యాంగులకు ఆర్థికంగా పునరా పథకం కింద మంజూరు ఒక్కొక్కరికి 50,000 రూపాయలు వ్యక్తిగతంగా ఏదైనా వ్యాపారం పెట్టుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఇవ్వడం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా వారు మా దృష్టికి తీసుకొచ్చారు. ఈ మన జిల్లాకు సంబంధించిన దివ్యాంగుల విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఏదైతే ప్రభుత్వ పరంగా రావాల్సిన రాయితీ కానీ, ప్రభుత్వ పరంగా రావాల్సిన పథకాల విషయంలో కానీ జిల్లా వ్యాప్తంగా కూడా అందరికీ అందజేసే విధంగా మన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ విధంగా ఎలాంటి మంజూర్స్ వచ్చినా కూడా అందరి సమకాలికంగా పంపిణీ చేయాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మా అడిషనల్ జేసీ గారికి, నరేష్ గారికి, వివిధ గ్రామాలకి వచ్చినటువంటి మా అంగన్వాడీ అధికారులకు, సిబ్బందికి, ఆ పిల్లలకు, పిల్లల పేరెంట్స్ అందరూ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.